క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెషయా 45వ అధ్యాయము 3వ వచనం చూసినట్లయితే, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే, పేరు పెట్టి పిలిచిన ఇశ్రాయేలు దేవుడు అయిన నేనే అని చెప్పి ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఉన్నట్లయితే నాకెందుకు ఈ యొక్క శ్రమలు? దేవుడు ఉన్నట్లయితే ఈ యొక్క పరిస్థితులు ఎందుకు వస్తుంది? దేవుడు ఉన్నట్లయితే ఈ యొక్క అపాయం ఎందుకు నాకు జరిగి ఉంటుందని చాలా మంది అనుమానం ఇస్తూ ఉంటారు. కొంతమంది అనుమానంతో ఉంటారు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు లేకుండా మన తల ఎంట్రుకలు కూడా రాలదని దేవుని యొక్క వాక్యం చెప్తున్నది. అదే రీతిగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, పువ్వులు చూడు. ఆ యొక్క పువ్వులు చూసినట్లయితే ఆ రోజు పూసి ఆ రోజే వాడిపోతుంది. దానికి అన్ని రంగులు, అన్ని సువాసన ఉంటున్నది. వాటన్నిటికంటే కూడా మనం ఎలా అంటే శ్రేష్ఠులమని చెప్పి ఉన్నాడు. అదే విధంగానే ఆయన రూపంలో ఉంటున్న మనల్ని తన రూపంలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు. అదే విధంగా మన అందరి పట్ల, ఒకరని కాదు కానీ, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క భూమి పైన ఉంటున్న ప్రతి ఒక్క మానవుడి పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఉంటున్నది, దేవుని యొక్క చిత్తం ఉంటున్నది. ఎప్పుడైతే దేవునికి యొక్క మనము చోటిచ్చి, దేవా నీవు నా హృదయంలోకి రండి దేవా, భూమి ఆకాశ నక్షత్రములు నా గురించి మీరు సృష్టించి ఉన్నారు దేవా, నేనైతే నీకు ఇష్టడుగా జీవించాలి, నీ యొక్క వాక్యానికి నీ యొక్క చిత్తానికి నేను లోబడి జీవించాలని నువ్వు ఎప్పుడైతే దేవునికి సమర్పించుకుంటావో దేవుడు నీలో ఉండి అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేస్తాడు. అదేవిధంగా కెరూబు సెరాపులను నీకు తోడుగా ఉంచుతాడని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే రీతిగా ఈ యొక్క వాక్యం ద్వారా వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నాతోను సూటిగా మాట్లాడి ఉన్నాడని నువ్వు విశ్వసించినట్లయితే ఈ యొక్క వీడియో కింద నీవు కామెంట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ యొక్క వీడియోను అనేక మందికి నువ్వు పంపించి దేవుని యొక్క పరిచర్యలో నీవు కూడా ఒక భాగం కావాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్న. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.